ఏపీలో పొత్తులపై బీజేపీ గందరగోళం కొనసాగిస్తోంది. తన మనసులో మాట ఏంటో బయటకు రాకుండా అత్యంత గోప్యత పాటిస్తోంది. మరోవైపు టీడీపీ, జనసేన కలిసి సభలు పెట్టడం, అభ్యర్థుల జాబితాలు ప్రకటించడం కూడా చేశాయి. మరి ఇప్పుడు కూడా బీజేపీ ఎందుకు స్పందించడం లేదు? ఏపీలో పార్టీలన్నీ ఎన్నికల మూడ్లోకి వచ్చేశాయి. అయినా బీజేపీ మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు నింపాదిగా వ్యవహరిస్తోంది. దీంతో అసలు బీజేపీ ఏదో ఒక నిర్ణయం తీసుకొని బయటకు చెప్పడం లేదా, నిజంగానే ఏమీ తేల్చుకోలేదా అనే సందేహాలు వస్తున్నాయి. బీజేపీ తీరుతో టీడీపీ, జనసేన క్యాడర్ అయోమయంలో పడ్డాయి. బీజేపీ ఏ సీట్లు అడుగుతుందో, ఆ పార్టీకి ఏ సీట్లు ఇస్తారో తేలకుండా తామెలా పనిచేసుకోవాలనేది వారి రాజకీయ సందేహం. ఇంతవరకు బీజేపీ అడిగే సీట్లపై క్లారిటీ రాకపోతే చివర్లో వారికి ఇచ్చే సీట్లలో ఉన్న నేతల్ని ఎలా సర్దుబాటు చేయాలా అని ఆలోచిస్తున్నారు. వీలైనంత ఎక్కువ షరతులకు ప్రయత్నిస్తున్నారా, అసలేం ఆశిస్తున్నారనేది తేలడం లేదు. అగ్రనేతలు పెదవి విప్పడం లేదు. ఏపీలో బీజేపీ నేతలు మాత్రం అంతా హైకమాండే అంటున్నారు. మరీ ముఖ్యంగా అమిత్ షాతో చంద్రబాబు భేటీ తర్వాత కూడా సస్పెన్స్ కొనసాగడం రాజకీయ వర్గాలకు మరీ ఆశ్చర్యం కలిగిస్తోంది.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల వ్యవహారం మొదటి నుంచి గందరగోళంగానే ఉంది. జనసేన టీడీపీ మిత్రపక్షం అంటుంది, బీజేపీ జనసేన ఎన్డీఏలో భాగస్వామ్యం చెప్తుంది. మొన్నటి వరకు టీడీపీ జనసేన మధ్య పొత్తు ఖరారైనా సీట్ల సర్దుబాటు ఎప్పుడు అనే ప్రశ్నలుండేవి. ఇప్పుడు అభ్యర్థుల తొలి జాబితా ప్రకటనతో ఆ ప్రశ్నలకు తెరపడినా మరి బీజేపీ సంగతి ఏమిటి అనేది కొత్త ప్రశ్న. రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, జనసేన కూటమి ఏది గెలిచినా సాంకేతికంగా బీజేపీకి వచ్చిన నష్టమేం లేదు. ఆ పాతిక సీట్లు బీజేపీవే. ఎవరు గెలిచినా బీజేపీకి అనుకూలంగానే ఉంటారు. బీజేపీ ధైర్యానికి కారణం అది కూడా కావచ్చు. ఇన్ని రోజులుగా సాగుతున్న పొత్తుల సస్పెన్స్ ఎపిసోడ్లో ఒక్క విషయం మాత్రమే కాస్త లీకైంది. బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు, పది ఎమ్మెల్యే సీట్లు అడుగుతోందనే వాదన వినిపించింది. కానీ ఈ విషయాన్ని ఎవరూ ధృవీకరించలేదు. అవుననో కాదనో ఏమీ చెప్పలేదు. ఎవరికి వారు పోటీ పడి మౌనం పాటిస్తున్నారు. ప్రజలు, మిగతా పార్టీల సంగతి సరే, సొంత పార్టీ నేతల్లోనూ ఎన్నో ప్రశ్నలున్నాయి. ఎవరికి వారు ఇలా అయి ఉండొచ్చు అని ఊహించుకోవడమే కానీ అక్కడి నుంచి ఏమీ క్లారిటీ రావడం లేదు. హైకమాండ్ మాత్రం నోరు విప్పడం లేదు. నిజానికి ఏపీలో బీజేపీకి పెద్దగా ఆశలు లేవు. మామూలుగా అయితే ఏ నిర్ణయం తీసుకున్నా పోయేదే ఉంది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదంటోంది బీజేపీ. కమలం పెద్దల మనసులో మాటేంటో బయట పెట్టడానికి ఎవరికి వారు ప్రయత్నాలు చేశారు. పార్టీల అధినేతలు కూడా తమ మీటింగుల తర్వాత క్లారిటీ వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. కానీ వారికి లోపల ఏం చెప్పారో తెలియదు. ఎన్నికలకు గట్టిగా రెండు నెలల సమయమే ఉంది. మరి ఏపీలో ఇకపై బీజేపీ ఎలాంటి పావులు కదుపుతుందనే చూడాలి. పొత్తు విషయంలో బీజేపీ వ్యూహమేంటో అంతు చిక్కడం లేదు. ఎన్ని సీట్లు అడిగినా ఇస్తారులే అనే ధీమా కూడా ఉండి ఉండాలి. బీజేపీ ఏపీలో పొలిటికల్ గా సేఫ్ పొజిషన్లో ఉంది. అక్కడ ఆ పార్టీ కొత్తగా పోగొట్టుకోవడానికి ఏమీ లేదు. ఏ పార్టీ బలపడ్డా ఆందోళన కూడా అవసరం లేదు. ఎందుకంటే ఎవరు గెలిచినా అంతిమంగా అందరూ బీజేపీకే చేయూతనిస్తారు. అందులో మాత్రం నో డౌట్. ఏపీలో బీజేపీ నేతలు, కేడర్ కూడా హైకమాండ్ ఎన్నికల వ్యూహం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పొత్తులపై స్థానిక నేతల అభిప్రాయాలు సేకరించి ఢిల్లీ పంపారు. అగ్రనేతలైతే ఎక్కడా బయటపడకుండా జాగ్రత్త పడుతున్నారు. పరోక్షంగా కూడా సంకేతాలు అందకుండా చూసుకుంటున్నారు. ఇంత గుంభనంగా ఎందుకుంటున్నారనే చర్చ కూడా జరుగుతోంది. పొత్తుల బంతి అటు ఇటు తిరిగి ఇప్పుడు ఫైనల్ గా బీజేపీ హైకమాండ్ కోర్టులోకి వెళ్ళింది. అక్కడ గేమ్ ఎలాంటి మలుపు తిరుగుతుందనేది చూడాలి. ఏపీ బీజేపీలో పొత్తులపై అంతర్గతంగా చాలా చర్చలు జరుగుతున్నాయి. కానీ ఏం చర్చ జరుగుతుందో కూడా బయటకు చెప్పే సాహసం ఎవరూ చేయట్లేదు. పొత్తులపై నోరు తెరవదని హైకమాండ్ గట్టిగా చెప్పిందనే వాదన వినిపిస్తోంది. ఏపీలో రాజకీయ వ్యూహంపై బీజేపీ ప్రస్తుతం సైలెంట్ గా ఉన్న అంతర్గతంగా పావులు కదుపుతోందని అంటున్నారు. చెస్ బోర్డ్ స్టెప్స్ రెడీగానే ఉన్నాయి, ఆట మొదలు పెట్టడమే తరువాయి అంటున్నారు. కాషాయ పార్టీ మౌనంగా ఉండడంతో చాలా రకాల వాదనలు వస్తున్నాయి. ఇవి ఓ కొలిక్కి రావాలన్నా బీజేపీ నోరు తెరవాల్సిందే. ఇలా ఎన్ని ఊహాగానాలైనా ఎవరైనా చేసుకోవచ్చు. అసలు ఏపీ బీజేపీలో కూడా క్లారిటీ లేదనే వాదన ఉంది. బీజేపీ వ్యూహంపై ఎవరికి తోచిన విశ్లేషణలు వారు చేస్తున్నారు. కానీ బీజేపీ మాత్రం ఏమీ చెప్పడం లేదు. కనీసం లీకులు కూడా వదలడం లేదు. చెప్పాల్సింది చెప్పాల్సిన టైంలోనే చెబుతాం అన్నట్టుగా ఉంది. బీజేపీ నిర్ణయం కోసమే టీడీపీ, జనసేన మాత్రమే కాదు, రాజకీయ వర్గాలన్నీ ఆసక్తిగానే ఎదురు చూస్తున్నాయి. ఏపీలో బీజేపీకి ఒక్క సీటు లేదు, ఓటు బ్యాంక్ పెద్దగా లేదు, అసలు ఉనికే లేదు. కానీ ఆ పార్టీ తీసుకునే నిర్ణయం ఏమిటా అని రాజకీయ వర్గాలు ఎదురు చూసే పరిస్థితి. ఇదే ఏపీలో చిత్రమైన పరిస్థితి. ఈ పీఠముడి వీడాలంటే బీజేపీ నోరు తెరవాల్సిందే. అదెప్పుడు అనే సమాధానం కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. బీజేపీ నిజానికి నిర్ణయం తీసేసుకుందని, కానీ అసలు విషయం చెప్పకుండా అందరూ తమ నిర్ణయం కోసం ఎదురు చూస్తుంటే వచ్చే మజాను ఆస్వాదిస్తోందనే వాదన కూడా వినిపిస్తోంది. బీజేపీకి ఏపీలో బలం లేకపోవచ్చు, కానీ దేశంలో అత్యంత బలమైన పార్టీ. ఏపీలో నోటాపాటి ఓట్లు లేకున్నా బీజేపీని కాదని పార్టీలు ముందడుగు వేయలేని స్థితి. టీడీపీ, జనసేన అయితే బీజేపీ నిర్ణయం కోసం కళ్లల్లో ఒత్తులేసుకుని మరీ ఎదురు చూస్తున్నాయి. త్వరగా నిర్ణయం చెప్పండి అని అడుగుతున్నాయి. కానీ కాషాయ పార్టీ మాత్రం అలాగే సాగదీస్తోంది. చూద్దాం చెబుదాం అంటోంది. ఎప్పుడు అంటే చెప్పినప్పుడే అని ఊరిస్తోంది. అదే ఎప్పుడు చెప్తారంటే సమయం వచ్చినప్పుడు చెబుతా ఉంటోంది. ఆ సమయం వచ్చేటప్పుడు అంటే మేము ఏం విషయం చెప్పినప్పుడే అని కన్ఫ్యూజ్ చేస్తోంది. ఇలా కాలికేస్తే మెడకు, మెడకేస్తే కాలికి వేస్తోంది. కానీ ఏ విషయం తేల్చడం లేదు. ఎన్నికలు వస్తున్నాయంటే కంగారెందుకు అంటోంది. ఏదో ఒక నిర్ణయం మేము తీసుకుంటాం కదా, ఆగలేరా అని ఎదురు ప్రశ్నిస్తోంది. ఏ ఎన్నికలకైనా మొదట వ్యూహరచన చేయాలి, ఆ తర్వాత ప్రచార ఎజెండా చూసుకోవాలి. కానీ బీజేపీ ఇంతవరకు వ్యూహరచన విషయంలో ఏమీ తేల్చలేదు. ఒకవేళ బీజేపీ నిర్ణయం తీసుకున్నా పైకి మాత్రం ఏమీ చెప్పడం లేదు. ఈ అతి రహస్యం ఎప్పుడు బట్టబయలవుతుంది? అసలు వ్యూహం ఉందా, లేకపోతే ఆఖరి నిమిషంలో వ్యూహరచన చేస్తారా అనే సందేహాలు కూడా వస్తున్నాయి. ప్రస్తుత రాజకీయాల్లో ఎన్నికల ఎత్తుగడల్లో బీజేపీ మాత్రం ఆరితేరిందని చెప్పాలి. అసలు అవకాశం లేని చోట ఎంతో కొంత పుచ్చుకోవడం అలవాటు చేసుకుందనే వాదనుంది. మరి ఏపీలో బీజేపీ ఏం ఆశిస్తోంది? ఎవరి ఊహలకు అందని ఫలితం కోసం ట్రై చేస్తోందా అనే విషయం కూడా తేలాల్సింది. మొత్తం మీద చూస్తే ఏపీలో బీజేపీ వ్యూహం ఏంటా అని ఆ పార్టీ కంటే మిగతా పార్టీలే ఎక్కువగా బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నాయి. బీజేపీ మాత్రం సస్పెన్స్ కొనసాగిస్తూ చిద్విలాసంగా చూస్తోంది.